మీరు చూస్తున్నది Z4 news.
ఒరే తమ్ముడు, telangana రాకముందుకు ఎట్లుండనో మళ్ళా.
పొలము దున్నే రైతన్న, నాట్లేసే రైతన్న. ఆహా.
అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana లో బీఆర్ఎస్ హయాంలో గ్రామ గ్రామాలకు యూరియా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సరఫరా అయ్యేదని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం 2 సంవత్సరాల్లోనే రైతులు యూరియా కోసం గంటల తరబడి లైన్లలో నిలబడే పరిస్థితి ఎదుర్కొంటున్నారని తీవ్రంగా విమర్శించారు. రైతులు పంట పొలాల వద్ద ఎరువుల కోసం అల్లాడుతుంటే ప్రభుత్వం మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆయన అన్నారు. యూరియా కోసం గంటల తరబడి క్యూలలో నిలబడి పడిగాపులు కాస్తున్నారని విమర్శించారు. యూరియా అందక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావులపై ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల ఎరువుల కోసం గంటల తరబడి పడిగాపులు కాస్తున్న ఇద్దరు మంత్రులు ఏం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. ఇంతటి సంక్షోభంలో రైతులకు తోడుగా ఉండాల్సిన మంత్రులు కేవలం మాటలకే పరిమితం అవుతున్నారని ఆయన మండిపడ్డారు. యూరియా సరఫరా సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకోవాలంటే బాధ్యత ఎవరిదని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు.
రావాలి, మనం వర్షాలు పడక ముందే స్టాక్ పెట్టుకోవాలి. మన గోడాంలు ఉన్నాయా, ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని సొసైటీలు ఉన్నాయి, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎంతమంది రైతులు ఉండ్రు, ఎన్ని టన్నుల యూరియా కావాలని చెప్పి మరి అనునిత్యం కూడా మరి ఫాలో అప్ చేసేది. ఇవాళ ఏమైతుంది పరిస్థితి, కాంగ్రెస్ వచ్చినాక ఏ ఒక్క ఎంపీ కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఎవరన్నా పోయి కనీసము కాలం అయిపోయి వర్షాలు పడబట్టి ఇప్పుడు 3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి ఎవరన్నా రైతుల గురించి పట్టించుకున్నారా? ఇప్పుడు అగ్రికల్చర్ మంత్రి ఉంటాడు, ఆయన ఖమ్మంలో ఉంటాడు. మరి మనకేమో ఇన్ఛార్జ్ మంత్రి, మనకేమో ఆదిలాబాద్ అయినా మనకి ఇన్ఛార్జ్ మంత్రి. మన ఆపది సంపత్తి చెప్పుకోవాలంటే ఆదిలాబాద్ అయినా చెప్పుకోవాలి మనం. ఇది పరిస్థితి అలా మన మెదక్ జిల్లాది. ఇన్ని రోజులు అవుతుంది, ఒక్క రోజన్నా కనీసం రివ్యూ మీటింగ్ పెట్టి ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, వరి ఎంత వేసిండ్రు, మొక్కజొన్న ఎంత వేసిండ్రు, పత్తి ఎంత వేసిండ్రు, మరి వాళ్ళకి ఎన్ని యూరియా బస్తాలు కావాలని చెప్పి ఏ ఒక్క మంత్రి కూడా ఈ రోజు వరకు మన జిల్లాలకు వచ్చి అడుగుపెట్టిన నాదుడు లేడు. అలా నీళ్ళ మంత్రి ఉంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన ఇటంకలు రాడు. వ్యవసాయ మంత్రి ఉంటాడు తుమ్మల గారు, ఆయన సంత రాడు. అంత సీనియర్లు, పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పెద్ద తోపులు, వాళ్ళని ఒక మాట అనద్దట, వాళ్ళని అసలు ముచ్చటనే మాట్లాడద్దట. వాళ్ళ కోపం ఒక మనం నిజంగా కూడా గతంలో మనకి ఇన్ఛార్జ్ మంత్రి ఉండే హరీష్ అన్న, పొద్దుగాలు లేస్తే ఏ ఊర్లో చూడు, ఏ రోడ్డు మీద చూడు, ఏడ చూడు ఆయనే కనబడుతుండే. ఇవాళ ఒక్క మంత్రి అయినా తిరుగుతున్నాడా? తిరుగుతున్నాడే వాడిని కనబడ్డా?
ఇగో ఇది నాకు రాణిస్తలేరు. ఇవాళ ఇది ఇలా కాంగ్రెస్ పరిస్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి 3-4 రోజులలో ఒకవేళ యూరియా రాకపోతే మరి ఇలా కాంగ్రెస్ నాయకుల ఇళ్ళ మీద కూడా ఇలా ముట్టడి చేస్తాం, గ్యారంటీ చెప్తున్నా నేను. ఇలా సెక్రటరియట్ ముట్టడి చేస్తాం, ఇలా సచివాలయాన్ని కూడా ముట్టడి చేస్తాం. ఇది ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి కాంగ్రెస్ నాయకులారా. రేపు ఎలక్షన్ వస్తుంది, లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది రేపు. మీ సంగతి ఏందో రేపు రైతులే తెలుస్తారు, మేం కాదు. మరి ఈ ధర్నా ఇంత పెద్దున ధర్నాకు ఇంత పొద్దున వచ్చిన మా రైతులందరికీ కూడా పేరు పేరున ఇదే ఉద్యమ బాటలు telangana సాధించుకున్నాం. మరి రైతుల కోసం కూడా ఖచ్చితంగా ఎన్ని కష్టాలున్నా మేము ఖచ్చితంగా రైతుల పక్షాన కొట్లాడతాం. రైతులకు ఏ ఆపదున్నా, ఏ సంపదున్నా, ఏదున్నా రైతుల కోసం కొట్లాడే పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ. మాకు ఇలా కేసీఆర్ నేర్పించింది, ఉద్యమంలో నేర్పించింది రైతుల కోసం. ఖచ్చితంగా రైతులకు ఏ ఇబ్బంది ఉన్నా ఊళ్ళలో కూడా తిరగనీయం కాంగ్రెస్ వాళ్ళని. ఇలా గుర్తు పెట్టుకోవాలి బిడ్డ. ఇప్పటికైనా కానీ 3-4 రోజులలో మాకు యూరియా బస్తాలు రాకపోతే మా తడాకి ఏందో చూపిస్తాం ఇవాళ. జై telangana. మీ ప్రభుత్వం ఎందుకు మరి మీ ముఖ్యమంత్రి గారు మీకు చెప్తలేడా? వ్యవసాయ మంత్రి గారు మీరు పోయి కనీసం మెదక్లో ఒక మీటింగ్ పెట్టుండ్రి, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, మరి వాళ్ళకి ఆపద ఏంది, సంపద ఏంది అని ఆయన అడగడు. ఇరిగేషన్ మంత్రి ఉన్నాడు, ఆయన ఏ ఒక్క రోజు కూడా ఈరోజు మెదక్ జిల్లాలో telangana లో అత్యధికంగా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ అనంతగిరి సాగరు, కొండపోచమ్మ, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, వేల కిలోమీటర్ల కాలువలు ఉన్నాయి ఇవాళ. ఇవాళ మన నిజామాబాద్ జిల్లా వారాలన్నా, నల్గొండ జిల్లాకు నీళ్ళు పోవాలన్నా, మా సిరిసిల్లకు పోవాలన్నా, మెదక్ జిల్లా మొత్తం ఉమ్మడి మెదక్ జిల్లా పోవాలంటే మన ప్రాజెక్టులతో నీళ్లు పోవాలి. ఏ ఒక్క రోజన్నా వచ్చి సిద్దిపేటలో కూర్చొని మరి ఈ ప్రాజెక్టుల మీద ఏం పని అవుతుంది, కాలువలైనాయా, పెద్ద కాలువలైనాయా, చిన్న కాలువలైనాయా, ఏ చెరువు నిండుతున్నది, కనీసం రైతులకు నీళ్లు అందుతున్నాయా అని చెప్పి కూడా మరి మన ఇరిగేషన్ మంత్రి గారు ఆయన ఒక్కరోజు మీటింగ్ పెట్టాడు. ఇది ఇలా పరిస్థితి. ఇవాళ మనకి ఇంత ఎందుకు మాకేమైనా గర్జా? ఇలా రోడ్డు మీద కూర్చొని చౌరస్తాలో కూర్చొని మా రైతులకు ఏం పాపం చేసుకున్నారు? ఇవాళ కనీసం ఇన్ని రోజులు అవుతుంది వర్షాలు పడబట్టే మరి అప్పో సప్పో మీరు ఇస్తామన్నా పెట్టుబడి పైసలు ఇవ్వకపోతుంది. కానీ పెట్టుబడులు కూడా మనం తెచ్చుకుంటుంది. బ్యాంకులల్లో రుణాలు మాఫ్ చేస్తుంటే అది చేయకపోతుంది. ఈడ ఆడ అప్పులు తెచ్చుకొని జాగలు కూద పెట్టుకొని, బంగారం కూద పెట్టుకొని ఇంత అప్పు తెచ్చుకొని అలా నాటేసుకుంటే కనీసం ఒక మందు సంచులన్నీ ఇవ్వకపోయి. మేమేమన్నా ఢిల్లీకి సంచులకు సంచులు పైసలు మోస్తున్నారు కదా, గిన్ని సార్లు గిన్ని సంచులు పోతున్నాయి. మరి గిన్ని సంచులు ఢిల్లీకి పైసల సంచులు పోయినప్పుడు మరి మేము పైసలు అడిగినాం, ఇంకేమన్నా మసాలా సంచులు తీసుకురానరా నాయన అని అడిగినాం, తప్ప? మరి మందులు మేమేమన్నా పైసల సంచులేమో ఢిల్లీకి పోతున్నాయి, ఢిల్లీకి రావాల్సిన మందు సంచులేమో రావట్లేదు. ఇది ఇలా కాంగ్రెస్ 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, 8 మంది బీజేపీలు ఉన్నారు. అంత తోపులే, మళ్ళీ అంత సీనియర్లే. ఏ ఒక్క తోపు కూడా ఒక్క రోజన్నా కనీసం ఒక జిల్లాకు పోయి ఇవాళ కనీసం రైతుల గురించి పట్టించుకునే నాయకుడు ఉన్నాడు అయ్యాల? పెద్ద పెద్ద గడ్డాలు మిసాలు పెంచుకొని నిన్న ఒక ఆయననేమో మన కోపానికి వచ్చిండు, ఏ ప్రభాకర్ రెడ్డి తోటి ఏమైతుందో నా ఇంటికి కూడా వీకలేడు అంటాడు ఆయన. గది ఆయన పరిస్థితి. ఆయన నోరు తెరిస్తే పచ్చి బూతులు. మాకు రావా బూతులు? దుబ్బాకోళ్ళకి బూతులు రావా? తిట్లు రావా మాకు? నువ్వు ఒక్కటంటే మేము అంత తిడతాం, బాజాబ్తా తిడతాం. ఇలా మాకు మేము నమ్ముకున్న భూమి మీదనే బతుకుతున్నాం. ఇవాళ మాకేమి ఇక్కడ కంపెనీలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఉన్నోళ్ళందరూ రైతులే. ఇక్కడ రైతులను పట్టుకోకపోతే మీరు ఆఖరికి యూరియా బస్తానే మీకు ఉరితాడైతే బిడ్డ అని చెప్తున్నా నేను. ఇవాళ యూరియా బస్తా కాంగ్రెస్ మెడలకు ఉరితాడైతే రాసి పెట్టుకోండి బిడ్డ మీరు. ఇవాళ ఇలా డాన్సులు చేస్తుర్రు. ఇవాళ ఆపత్తోటి రైతులు రోడ్ల మీద ధర్నాలు చేస్తే మా కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులేమో ఇలా డాన్సులు చేస్తున్నారు. ఏం డాన్సులు చేస్తున్నారు ఇవాళ? నేను టీవీలో చూసిన వచ్చినప్పుడు ఇది పరిస్థితి ఇవాళ.
మీరు చూస్తున్నది Z4 news.